Karimnagar శివార్లోని చింతకుంట, మల్కాపూర్ గ్రామాలలో జర్నలిస్టులను కేటాయించిన నివేశన స్థలాలలో ఏర్పాటు చేసిన శ్మశాన వాటిక బోర్డును తొలగించాలంటూ karimnagar జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు నాయకులు కలెక్టర్ పమేలా సత్పతిని కలిశారు. నగరంలోని కలెక్టరేట్ ఆవరణలో పలువురు జర్నలిస్టులు తమకు కేటాయించిన నివాస స్థలాలకు సంబంధించిన సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. సానుకూలంగా స్పందించిన కలెక్టర్ ఆర్డీఓతో చర్చిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఆర్డీఓ మహేశ్వర్ను జర్నలిస్టులు కలిసి సమస్యని వివరించారు. గత రాత్రి ఏర్పాటు చేసిన శ్మశాన వాటిక బోర్డులను అధికారులు తొలగించారని ఆర్డీఓ జర్నలిస్టులకు తెలిపారు. స్థానిక తహసీల్దార్తో ఫోన్లో మాట్లాడి తక్షణం చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రెవెన్యూ శాఖ తరపున బోర్డులను ఏర్పాటు చేస్తామని జర్నలిస్టులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా ప్రధాన కార్యదర్శి కొయ్యాడ చంద్రశేఖర్, కోశాధికారి గాజుల వెంకట్, ఉపాధ్యక్షులు Gandla Sampath, Shailender Shukur, EC member Dadi Sampath, union senior నాయకులు జగన్, ఇతర ఫోటో వీడియో జర్నలిస్టులు, రిపోర్టర్లు పాల్గొన్నారు.